కనకమ్మ ఇల్లు ఉందంట, 40 లక్షలు అంట, కొనుక్కుందాం నడు.
ఈడిస్తంతే నీ దగ్గర రూపాయి లేదు. ఆ వేసుకున్న షర్ట్ కూడా నాదే. యాక్టింగ్ చేయకు.
పరువు ఏంది కనకమ్మ ఇట్ట తెస్తున్నావు నాది? నా పరువు ఏం కావాలి అసలు?
పరువేంటి లేకపోతే నీ ముఖానికి 45 లక్షల ఇల్లు అవసరమా సాహిత్యం?
గుమ్మడి చెట్టుకి కూర్చోవాలా నా పరువు?
మన ముఖానికి గవర్నమెంట్ ఇల్లు కట్టుకుంటున్నాం చాలు, అంతే.
అంతేనంటావా? వద్దంటావా మనకి? ఆ రేంజ్ నాకు రావాలని ఆశీర్వదించు.
తప్పమ్మా, నేను తప్పది, నేను ఆస్వాదించను. నువ్వు ఎంతలో ఉండు, ఇంకా కొంచెం పైకి రా,
ఎందుకు అంటే నేను బాగుపడకూడదని అంటున్నావు నువ్వు.
కొంచెం పైకి రా అని దీవింతాను, అంతే తప్ప నువ్వు 45 లక్షలు కొనేసుకో అంటే దేవుడు కూడా జోడించి కొడతాడు.
నువ్వు ఆశీర్వదించు, కానీ కాకపోని నీ నోటితో సరదాగా ఒక మాట బాగుపడి నాయనా అని చెప్పు.
అన్నం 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 అన్నం.
నువ్వు ఇల్లు కొనుక్కోవడానికి అడ్వాన్స్గా నేను ఇస్తున్నా నీకు.
ఇదిగో అబ్బా ఈయనేసి నేను ఇద్దాం అనుకున్నా,
వద్దులే అమ్మా, వద్దులే.
అసలు మీరు అమ్మో మామూలు తెలివైన వాళ్ళు కాదు. అమ్మో ఈయన చూడు, నేను డబ్బులు గుంజుకొని నేను అయ్యో ఇల్లు కొనుక్కోవడానికి అడ్వాన్స్ కూడా ఇచ్చారు చూడు.
మీరు ఇల్లు కొనుక్కోవడానికి అడ్వాన్స్.
ఆశీర్వదించా ఇప్పుడు నువ్వు?
ఇంకేంటి డబ్బులు ఆశీర్వాదాలు అంతకంటే అదృష్టమా?
డబ్బులు లెక్కేసుకోవడం రాదు
60 రూపాయలు తీసుకున్నారు, రాదంటున్నావేంటి?
మరి, ఊరకనే ఇస్తారా ఏంది?
60 రూపాయలు నువ్వు నాకు ఇవ్వాలి.
అదేంది నా మీద?
ఏ మరి లేకపోతే నాకు వద్దు, నాకు 3000 నాకు ఇయ్యి అంతే. బ్యాంకులో వేసారు, నాకు 3000 ఇవి. యాక్టింగ్ చేస్తున్నావా?
ఆ వద్దంటే ఇచ్చే మరి వాళ్ళకి.
నువ్వు వెళ్తాయి మరి, నువ్వు
నేనెందుకు ఇస్తా, నువ్వే కదా తీయమన్నది.
నాకు అనవసరం. నీకు 3000 దాంట్లో వేశారు కదా, వేశారు కదా.
దేంట్లో వేశారు?
ఓ మరి నాకు 3000 ఇవి.
నేనెందుకు ఇస్తా, నాకేం పని?
ఏమండి మీరు చెప్పండి సాక్ష్యం. వాడికి 3000 వేసారండి నాకు ఇమ్మని, మరి 3000 ఇవ్వాలా వద్దా?
నేను ఎవరు కొత్తగా వచ్చా, నాకేం తెలియదు
ఇప్పుడు నీ ఫోన్పేలో వేస్తారు, నీ దాంట్లో 3000 వేస్తారు. ఇప్పుడు నువ్వు వచ్చి ఎక్కడ తీసుకునేది? ఇక్కడేగా. నీకు అప్పుడు ఎవరు ఇస్తారు 60?
నువ్వు
నేనెందుకు ఇస్తా?
మామే. నేను ఎవరు కొత్తగా వచ్చా, నన్నేం అడగండి.
ఆయన ఈ ఊరు కొత్త అంట, ఆయన అడగకూడదు అంట.
ఇప్పుడు అక్కడ ఏమన్నా మాట్లాడితే ఈయన పిలకలు ఆగుతారని ఆయన తెలివితేటలు చూసావా?
ఆడ కుక్క చూడు,
నీకు మళ్ళీ తింటాం పడుకుంటాం, తింటాం పడుకుంటాం.
అది ఇక్కడ పండుకుంది ఫస్ట్, అది ఇక్కడ పండుకుంది ఫస్ట్.
ఆహారం సరిపోయింది దానికి, అబ్బా పడుకుంటానని పడుకుంది.
ఇక్కడ చలి పుట్టింది, అక్కడ గోడ కానుకొని పండుకుంది.
సేమ్ నీకు దానికి ఏ తేడా లేదమ్మా.
మొన్న ఇక్కడ తీశారు, అది నాకు పెట్టారు, వేరే వాళ్ళు నాకు పెట్టారు.
బా పోదాం. ఏంటిది అది?
అది మందులు తీసుకొచ్చినట్టు ఆయాసానికి ఏమన్నా ఒకవేళ గమ్మున ఆయాసం వద్దు చేస్తే
టాబ్లెట్లు తీసుకోమ్మా, లేని పొంది ట్రైన్లో మళ్ళీ ఇబ్బంది.
అదే అంటున్నా. అక్కడ చలి ఎక్కువ ఉంటుందండి.
ఒక నిమిషం ఆగు, ఎవరో పెట్టారు అంటే చూసుకోదాం.
అందరికి నేను అడుగుతాను ఉండు, ఇక్కడే ఉండు.
ఏమని అడిగి వస్తావు?
మందులు ఇక్కడే పక్కనే.
పో.
నేను తీసుకున్నాను అంటే నా చెయ్యి అయిపోతాయి. అక్కడ 60 పక్క, ఇక్కడ 60 పక్క.
నా తెలుసుగా, నీ దగ్గర డబ్బులు ఆగవని ఇప్పుడు అదే అనుకుంటున్నాం, ఇప్పుడే అనుకున్నాం,
జస్ట్ ఇప్పుడే అన్నాడు, జస్ట్ ఇప్పుడే అన్నాడు.
నా చేతితో తీనంతసేపు ఉంటాయని పెట్లో తీసానంటే అయిపోతాయి.
ఇప్పుడే
అయ్య బాబోయ్, నాకు అన్నగారికే చెల్లి అక్కడికే పెట్టేశాడు.
ఇప్పుడు అదే అన్నా నేను, డబ్బులు అయిపోతాయి చూడండి, ఉండవు చూడండి అన్నా.
కానీ అవసరమే కదండి.
వెళ్తే మందులు అవసరం. మీరు డబ్బులు ఇవ్వకపోతే మీరు డబ్బులు ఇవ్వరు.
అవును అంతే, నేను చెప్పా.
మరి ఇంక మాట్లాడితే వీడియోలండి. ఇప్పుడు ఎవరు ఇంత బారు పెట్టాడండి నా తరపైన. అన్నీ తీసేసుకుంటున్నాడు లక్ష్మమ్మ, నీకు ఏముంటుంది? కనీసం 2 వీడియోలు నీదో అప్పుడో చేయమను, అప్పుడు పెట్టమన్నాడు
4 పెట్టినా ఈరోజు వీడియో, 4 పెట్టినా. ఫోన్లో చూడండి.
అని ఫుల్గా వార్నింగ్ ఇచ్చాక ఇవాళ మా అబ్బాయి అంటున్నాడు, ఆ 2 వీడియోలు పెడతానులే నీ దాంట్లో. ఫస్ట్లో ఎలా ఉన్నాడండి, ఇలా ఉండి మేడమ్మ గారు ఒక వీడియో పెడితే చాలు నాకు అన్నాడండి. అలాంటిది రోజుకి 20, 15, 10 తీసుకుంటున్నాడు. ఈయన వాకు ఉండదు, ఇలాగా ఇటు ఇలాగా
నడుచుకుంటా పో ఇక్కడ నుంచి.
నడుచుకుంటా పోనా, ఆ బండే నాది.
నేను తిప్పట్లేదా బండి మీద? అది చెప్పదు, వీడియోలు ఎత్తుంది చెప్పిద్ది.
అదే
నేను ఎవరు కొత్త నాకేం తెలియదు.
ఎవరు కొత్త అంటే అయినా చూడు, నాకు సంబంధం లేదాను.
ఎందుకు ఇలా ఇలా దూకున్నా, ఎందుకు ఇలా పెట్టుకో, అందంగా ఉంటుంది.
బండి మీద తిప్పింది చెప్పదు, వెనక తిరిగింది చెప్పదు, ఏం చెప్పదు. వీడియోలు దొబ్బుతున్నాడండి, వీడియోలు దొబ్బుతున్నాడండి, ఇది ఒక్కటే చెప్పిద్ది.
మరి వచ్చి తింటున్నా, వచ్చి తిన్నా, మరి దానికి చెప్పు అంతే.
అన్నం పెట్టకు మరి తిన్నప్పుడు, పెట్టకన్నం ఎందుకు పెడతావు నువ్వు? నువ్వు ఎవరికి పెట్టేది ఉంది అసలు?
పట్టేసి మొత్తం ఇలా తయారైపోయాడండి.
ఇంకా బా
ఇదేం సరసం, ఇదేం సార్.
అమ్మ ప్రేమ అమ్మ, అది పొద్దున్నే పెడుతుంది.
అలాగే అలాగే.
ఇంకా అంతే. సరదాగా మాట్లాడిద్దిలేండి. సరదా కదా కనకమ్మ,
లేకపోతే నిజంగానా?
సరదానే కదా.
ఎందుకు వెనకలు గోక్కుంటున్నావు? ఎందుకు మామూలుగా గోక్కో, అటు చూస్తే ఇలాగా ఇటు చూసి ఇలా గోక్కోకు, కరెక్ట్గా నుంచుని గోక్కో.
చీమ భూమి మీద నడిచే చీమ నా కాలు మీద నడుస్తుంది.
ఎక్కిందా? ఆహా, తీసుకురాడు.
అందుకు నేనేం చేసిన, నువ్వు వద్దమ్మా కిందికి బొమ్మ అని చెప్పిన. బండి ఆడుంది, అటుంది, అదిగో బండి కూడా గుర్తుపట్టట్లేదు నువ్వు.
ఎక్కడా? ఎటు ఇటా?
నా బండి గుర్తుపట్టు, ఏడుందో.
అదిగో
కనకమ్మ ఇదిగో అమ్మ బండి, ఎంత తెలివైందని అమ్మ, ఇదిగో.
నీ బండి అంత నీట్గా ఉందా?
ఫోన్ వచ్చిందిరా నాయన.
హలో, చెప్పండి. బాగున్నానండి, మీరు బాగున్నారా? హైదరాబాద్లో ఉన్నానండి. రేపు షిరిడి వెళ్తున్నామండి. ఎవరో 3000 వేసారండి, మాకు తెలుసున్నాయన. పులివెందుల నుంచి 3000 వేసారు. రేపు నైట్ 4 గంటలకు ట్రైన్ అండి, వెళ్తున్నాం.
షిరిడి పోతున్నామండి.
షిరిడి అండి, షిరిడి. ప్రతి సంవత్సరం వెళ్తానండి. ఎవరు పులివెందుల అబ్బాయి వేసారు 3000, రేపు వెళ్తున్నాం. చెప్పండి. అవునండి. ఓకే అండి, thank you. సరే సరే, బాయ్ అండి, బాయ్ బాయ్.
దా బండి ఎక్కు. అదే
తింటానికి మాటలు.
నీ డప్ప మాత్రం భలే ఉంది. ఆ డప్పని సరుపు నీళ్ళల్లో కొంచెం గడుగు, బాగాలేదు నల్లగా అయింది.
ఇది మన బండి బాలేదా? రేపు పొద్దున్న ఎండ వచ్చేది.
దండం పెట్టుకుని రాప ముందు నువ్వు.
ఏది ఎక్కడా?
రేపు శనివారం గుడి ఆడుంది,
ఏది ఎక్కడుంది?
అది ఆడుంది.
మరి అక్కడ ఆఫ్ చేయకుండా ఇక్కడ ఎందుకు ఆఫ్ చేసా?
నేను మర్చిపోయి వచ్చిన క్రాస్ అయ్యి.
వచ్చాడు పెట్టుకొచ్చినాడు.
నువ్వు పోయి దేవుడా నేను షిరిడి పోతున్నా, నాకు అంతా మంచి జరిగా.
నాకు బాబా ఉన్నాడు, తెలుసు, నువ్వు నడు.
నువ్వు చెప్పిందే జరుగుద్ది అంటవా?
ఆ! నేను చెప్పిందే
ఏ సాయిబాబా చేతి మీద ఉండుగా నిజమైన సాయిబాబా చూపి, దేవుడు దండం పెట్టుకో.
ఆ! చాలు. సాయినాథుడు అనుకున్నాడు వస్తాను. ఇవాళ 4 గంటల ట్రైన్ దాటిపోయింది. రేపొస్తాను.
రేపు శనివారం పోవచ్చా?
పోవచ్చు.
ఎవరు చెప్పిండ్రు?
నేనే చెబుతున్నా.
ఆదివారం పోదాం.
మాట్లాడు శనివారం నాడు. యాక్షన్ చేస్తున్నాడు. అమ్మో!
నా మాట నువ్వు వినవు.
నువ్వు యాక్షన్ చేయ మళ్ళీ ఎవరితోనా ఆగుతా ఆగమందా?
ఎవరు ఆగమనలా.
మరే నడు.
ఆదివారం పోతే మనకి అంతా.
వద్దు. ఆదివారం వెళ్తే మంచిది. శనివారం అలాంటివి ఏమి ఉండవు మనకు సిటీలో.
ఎవరు చెప్పిండ్రు?
దూరం అనుకున్నావా? పల్లెటూరు అనుకున్నావా?
శనివారం శనివారం పోకూడదు గుడికి.
శనివారం గుడికి వెళ్ళటం లేదు మనం. ట్రైన్‌లో ఉంటాం. ఆదివారం అక్కడ ఉంటాం శుభం అని.
అసలు శనివారం బయలుదేరకూడదు, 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 బయలుదేరకూడదు,
బయలుదేరొచ్చు. నేను బయలుదేరుతా. నువ్వు ఇష్టమైతే లేకపోతే మానేయ్. నన్ను అరిపించకే.
బయలుదేరకూడదు అన్నగా.
ఈ లోపల ఏ లవర్లు ఫోన్ చేశారో నేను నాటకం ఆడుతున్నాను. నేను వాళ్ళ ఇంటికెళ్తాను.
ఎవరన్నా నాకు ఫోన్ చేసిండ్రా?
నేను చూసానా?
నువ్వు ఇప్పుడు నువ్వు చూడట్లేదా? ఏమన్నా ఫోన్ వచ్చిందా?
ఇప్పుడు నా ఎదురుకుండా వేరు.
నీ ఇష్టం, రేపు పోదాం.
నువ్వు ఒకసారి రింగ్ రింగ్ వచ్చేస్తే ఆళ్ళే ఫోన్ చేసేస్తారు.
రేపు పోదాం అంటే పోదాం, నేను వద్దని అనను.
ఎళ్దాం. వద్దమ్మా ఆదివారం వద్దు.
నీ ఇష్టం, పోదాం అంటే పోదాం.
హ్మ్. మనం అక్కడ శుభం ఆదివారం అక్కడ దిగాలి.
కానీ కానీ లవర్లు గివర్లు అని అనకూడదు, తప్పు.
ఆ! మరి నువ్వు అలా మాట్లాడకు మరి.
నేను నీకు మంచి చెప్పిన.
మంచి నువ్వు చెప్పడం ఏంటి? నేను చిన్నోడినా? నువ్వు చిన్నదానివా?
నేను చిన్నోడిని, నువ్వు పెద్దానివి.
ఆ! అర్థమైంది కదా మరి. నాకు చెప్తావేంటి నువ్వు?
పెద్దోళ్ళకే మైండ్ ఉంటుందని ఎప్పుడు అనుకోకు, చిన్నోళ్ళకి కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకో, మర్చిపోకు ఎప్పుడు కూడా.
ఆ! ఓకే. హ్మ్.
అర్థమైందా? బిల్డింగ్ చూడు ఎంత బాగా కట్టినరు. మొన్న మొన్న మనం షూటింగ్ చేసినాం ఇక్కడ, కానీ అప్పుడే చూడు బిల్డింగ్ తయారైపోయింది కూడా.
హ్మ్. హ్మ్. కడితే ఎంత డబ్బులుంటే?
నువ్వు ఎప్పుడు కడతావేమో అట్లాంటి ఇల్లు.
హ్మ్. మనం కడుతున్నాం ఆల్రెడీ అక్కడ గవర్నమెంట్ చాలు మనకి.
అదే
నీకు, నాకు, నీకు కాదు.
నీ తర్వాత నాకేగా.
ఆ! నా తర్వాత నీకేలే ప్రస్తుతానికైతే నాకు.
ఏ పార్కుకు పోదాం?
ఆ?
ఏ పార్కులో కూర్చుందాం పోయి?
పార్కులొద్దమ్మా ఇంటికెళ్ళిపోదాం.
ఇంటికి వెళ్ళిపోదామా?
నడు. ఆ!
మరి పార్క్ అన్నావుగా నువ్వు.
నేను కృష్ణకాంత్ పార్క్ అంటాను. ఇలాంటి బుడబుక్కల పార్కులు వద్దు.
ఓ నాయన, బుడబొక్కల పార్కులా ఇవి?
హ్మ్.
ఇప్పుడేంది ఇంటికి పోదామా?
ఎవ్వరు ఉండరు. ఇంటికెళ్ళిపోదాం నడు.
హే భగవాన్,
అంటే నీకు తీసుకుంటున్నావు సాలటా లేదా? మళ్ళీ బండి మించి కూడా వీడియో తీసుకోవాలా?
టాలెంటెడ్ నువ్వు అన్నావుగా కుప్పలు కుప్పలు కొడతాడని, అందుకు కుప్పలు కుప్పలు తీయాలిగా మరి. టాలెంట్ ఉండాలి ఇట్ట తీయడంలో కూడా టాలెంట్ ఉండాలన్నా వద్దా?
ఆ! అలాగే.
టాలెంటెడా కదా నేను. ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు ఉండాలని సల్లంగా దీవించు, దీవించు, దీవించవా?
ఒక్కసారి పెదాలు మూసేసాక మళ్ళీ రెండోసారి సౌండ్ రాదింకా.
ఓకే, పెదాలు తెరిస్తేనే కదా సౌండ్ వచ్చేది, మూస్తే రాదు కదా. నువ్వు టీచర్ కన్నా పో అమ్మ, స్కూల్లో జాయిన్ చేస్తా, పిల్లలు పాఠాలన్నా నేర్చుకుంటారు.
పోతావా టీచర్కి?
పిల్లలు అంటే ఆవిడ వెనక తిరిగి చూసింది బాబు.
ఆ. ఏమో మా మేడం అని చూస్తుంది నిన్న. అందరు టీచరు టీచరు అని పిలుస్తుంటే బాగుంటుంది కనకమ్మ. ఒక్కసారి పోవా టీచర్కి? లేకపోతే నేనన్నా స్టూడెంట్ లాగా వస్తా స్కూల్కి. నువ్వు ఏ స్కూల్లో జాయిన్ అవుతావో చెప్పు. ఆ స్కూల్కి నేను పిల్లోడిని బ్యాగ్ తగిలించుకొని వచ్చి మేడం గారు చెప్పండి పాఠాలు అంట.
మాస్టర్ అనేవాడులే నేను గోసుముడితోటి నాకు గోసి పెట్టి వీడియో అని. అలాగా నువ్వు చిన్నపిల్లడు కింద నిక్కరేసుకుని వస్తే ఇప్పుడు అక్కడ తీసి వాళ్ళు ఎవరు లేరు.
అట్ట అంటావా? ఓకేనండి, బాయ్ అండి, టాటా అండి, సీ you అండి.